దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు, దేవునికి మన కష్టాన్ని మన ఇబ్బందిని చెప్పుకునేటప్పుడు, ఇప్పుడు దేవుని బిడ్డలారా, కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రార్థన అనగానే కొంతమంది ఇక మొదలు పెడతామే ఏడుస్తా మొదలెడతారు. ఇక ఏడవడం ఒక్కటే పరిష్కారం కాదు. లేకపోతే ఏదో అనాలోచనగా కొన్ని మాటలు పలుకుతుంటారు, నేర్చుకున్న మాటలు, ఎవరో చేసే ప్రార్థన కాపీ కొట్టిన మాటలు. అలా కొన్నిసార్లు మనం ఏం చేస్తున్నాం మనకే తెలియకుండా ప్రార్థన చేస్తున్నాం. అందుకనే భక్తులు అంటాడు కదా, మన యుక్తంగా ప్రార్థన చేయడం కూడా మనకు తెలియదు. అందుకని ఉచ్చరింపశక్యం కాని మూలుగులతో మన ప్రార్థన, మన విజ్ఞాపనలు మనకు బదులుగా ఆత్మే తండ్రికి తెలియజేస్తున్నాడు అన్నాడు. నిజమే కదా, కొన్నిసార్లు మనకు యుక్తంగా ప్రార్థన చేయడం తెలియట్లా. యుక్తంగా ప్రార్థన చేస్తే త్వరగా జవాబులు వస్తాయి. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఏదైనా తరగాలనుకోండి, కొయ్యాలనుకోండి, కత్తి పదునుగా ఉంటే తొందరగా పని అయిపోతుంది. కత్తి పదునుగా లేకపోతే అదే పని చాలాసేపు పడుతుంది, అవునా కాదా? అది షార్ప్గా ఉండాలి. కత్తి అయినా గొడ్డలైనా ఏదైనా షార్ప్గా ఉంటే త్వర త్వరగా పని జరుగుతుంది. చాలామంది యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఇదంతా ఎవరు చూస్తారు, ఇప్పుడు పదును పడతాం, ఇవన్నీ టైం వేస్ట్ పనులు, ముందు పని చేసేద్దాం, తర్వాత సంగతి తర్వాత. అంటే ఏం చేస్తున్నారు, ప్రాముఖ్యమైన దాన్ని పక్కన పెట్టేసి అనవసరంగా ప్రయాసపడుతున్నారు. అనవసరంగా ప్రయాసపడితే టైం వేస్ట్ అవుతుంది తప్ప ప్రయోజనం మాత్రం రాదు కదా. ప్రయోజనం కలగాలి అని అంటే సరైనటువంటి దారిలో వెళితే పని జరుగుతుంది. మనం ఆరాధించే దేవుడు సజీవుడై ఉన్నాడు అని అంటాడు. రక్షింపనేరకున్నట్టు నా హస్తము కుర్చకాలేదు, విననేరకుడినట్లు నా చెవులు మందం కాలేదు అంటాడు. అంటే మిమ్మల్ని రక్షించడానికి నేను ఎప్పుడు సమీపంగానే ఉన్నా, నేను మీకు అందుబాటులో లేనంత దూరంలో లేను, నేను మీకు అందుబాటులోనే ఉన్నాను. అలాగే మీరు చేసే ప్రార్థనలు విననేరనటువంటి చెవులు నాకు లేవు, నేను వినగలుగుతున్నాను మీ ప్రార్థనలు. మరి వినగలిగిన దేవుడు, సమీపంగానే ఉన్న దేవుడు వెంటనే మనకు జవాబు ఎందుకు ఇవ్వట్లేదు అని అంటే, మనం చేసే ప్రార్థనలోనే కొన్ని లోపాలు కనిపిస్తున్నాయి, చేసే విధానంలో కొన్ని లోపాలు కనిపిస్తున్నాయి. వాటిని కనుక మనం చక్కగా సరి చేసుకోగలిగితే మన ప్రార్థనలు కూడా పదునెక్కుతాయి. దేవునికి స్తోత్రం. వెంట వెంటనే దేవుని నుంచి జవాబులు కూడా వస్తాయి.